ఈరోజు ఏప్రిల్ పదిహేడవ తేదీ జరిగేటువంటి ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పోటీ చేస్తున్నటువంటి గురుమూర్తి గారికి మీ ఆశీస్సులు అందించి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించండి అని కోరడానికి ఈరోజు పుంజులూరుపాడు గ్రామానికి వచ్చిన సందర్భంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి శ్రీ ఆదిమూలపు సురేష్ గారికి, సోదరులు మోహన్ నాయుడు గారికి, భాస్కర్ నాయుడు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఇతర పెద్దలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పుంజులూరుపాడు గ్రామ ప్రజలు, ముఖ్యంగా మహిళలు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఎండ తీవ్రంగా ఉన్నా సరే మా రాక కోసం వేచి చూసి స్వాగతించినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి గురుమూర్తి గారిని తిరుపతి పార్లమెంటుకు పంపించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఒకే మాట చెప్తున్నాడు. ముందులో ఈ ఎన్నికకి సంబంధించి, తిరుపతి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారి పదవి పోవడం, మరొకరికి పదవి రావడం కాదు. మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది ఈ గ్రామానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెండు మాసాల్లో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను దృష్టి పెట్టుకుని ఈ గ్రామంలో భారీ మెజారిటీ అందిస్తే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విశ్వాసంగా ఉన్నటువంటి గ్రామం పుంజులూరుపాడు గ్రామం, పుంజులూరుపాడు గ్రామ ప్రజలు అనేటువంటిది ప్రతి ఒక్కరికి అర్థమైనటువంటి పరిస్థితి. కాబట్టి భారతదేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మెజారిటీ సాధిస్తారు ఎన్నికల్లో అనేటువంటి. గతంలో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. ఈసారి ఐదు లక్షల ఓట్ల మెజారిటీ మనం సాధించగలిగితే భారతదేశం అంతా అనుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతమైనటువంటి నాయకుడు కాబట్టి గతంలో వచ్చినటువంటి మెజారిటీకి రెట్టింపు మెజారిటీ సాధించుకోగలిగాడు అనేటువంటిది. ఈరోజు దాదాపుగా ఐదు లక్షల ఓట్ల మెజారిటీ రావాలి అంటే పాపం మిత్రుడు మంత్రి ఆదిమూలపు సురేష్ గారు చెప్తున్నాడు, అన్నా ఈ మండలానికి సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గం తిరుగుతుంటే నాకెందుకు అనిపిస్తుంది యాభై వేలకు తగ్గనే తగ్గదు సర్వేపల్లి నియోజకవర్గంలో మెజారిటీ అని చెప్పి చెప్పని పాపం చెప్తున్నాడు.
యాభై వేల మెజారిటీ సాధించాలి అంటే మనం ఎంత కష్టపడాలి అనేటువంటిది మీ అందరికీ తెలిసినటువంటి విషయం. కాబట్టి మనందరం ఆలోచన చేయాల్సింది ఈ ప్రాంత యొక్క అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా పనిచేసినటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, గ్రామానికి సంబంధించి గ్రామ అవసరాలు తీర్చడానికి ఈరోజు మీ గ్రామానికి సంబంధించి అనేక సందర్భాల్లో చెప్తాను నేను. మోహన్ నాయుడు, భాస్కర్ నాయుడు, బద్దాన్ బాలయ్య నాయుడు ఎప్పుడు అధికారంలో లేనప్పుడు కూడా నన్ను ఏనాడు ఇబ్బంది పెట్టినటువంటి సందర్భం లేదు. అందుకనే ఎవరన్నా అధికారికి ఫోన్ చేసి చెప్తే ఒకటే మాట చెప్తాను, మోహన్ నాయుడు కానీ భాస్కర్ నాయుడు కానీ చెప్తే అది ఎమ్మెల్యేగా గోవర్ధన్ రెడ్డి చెప్పినట్టే మీరు భావించండి అని చెప్పి చెప్తాను. ఈ గ్రామానికి సంబంధించి గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తే దాన్ని ఏకగ్రీవం చేసుకున్నారు. ఈ సెగ్మెంట్ ఎంపీటీసీ వస్తే అది ఏకగ్రీవం అయింది. రెండు ఎంపీటీసీలు ఏకగ్రీవం అయితే ఈ నియోజక మండలంలో ఒకటి మన మండలం, మన ఒకటి మన గ్రామం అని చెప్పి చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి చిన్న గ్రామం అయినా సరే అందరితో సత్సంబంధాలు పెంచుకుని ఈరోజు అందరు ఆప్యాయతల మధ్య ఎక్కడ ఏ ఒక్కరు కూడా వెతికినా సరే ఇదిగో వీళ్ళలో ఏ లోపం ఉందనేటువంటిది లేకుండా సమర్థవంతంగా పనిచేస్తున్నటువంటి గ్రామ నాయకత్వం మీకు ఉండడం నిజంగా మీ అదృష్టం అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కలిసి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తు మీద మీరందరూ ఆదరించి ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీ సాధించి ఈ గౌరవం, ఈ గొప్పతనం మన సర్వేపల్లి నియోజకవర్గానికి వచ్చేటువంటి విధంగా మీరు ఆలోచన చేయండి అని చెప్పి మనందరిని కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు నాతో పాటు మిత్రులు మంత్రివర్యులు సురేష్ గారు ప్రత్యేకించి నియోజకవర్గాన్ని కేటాయించుకుని వచ్చాడు. కాబట్టి మనం భారీ మెజారిటీ తీసుకొస్తే ఆ భారీ మెజారిటీలో గౌరవం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది, గుర్తింపు నాకన్నా ఎక్కువగా మంత్రిగా వచ్చినటువంటి మిత్రుడు సురేష్ గారికి ఉంటుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మన మీద ఉన్నటువంటి నమ్మకంతో, విశ్వాసంతో నేను సర్వేపల్లి నియోజకవర్గానికి పోతాను, గోవర్ధన్ రెడ్డితో కలిసి పనిచేస్తాం, మేమిద్దరం కలిసి మెజారిటీ సాధిస్తామని ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని వచ్చినటువంటి వ్యక్తికి ఈరోజు ఆ గుర్తింపు ఇవ్వాల్సినటువంటి కనీస బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే సమర్థవంతమైనటువంటి వ్యక్తి, చిరకాలంగా నాకు మిత్రుడు, ఉన్నత స్థానంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి, రాజశేఖర రెడ్డి గారి పిలుపు మేరకు రాజకీయాల్లోకి వచ్చి మూడు దఫాలుగా ఈరోజు తిరుగులేనటువంటి విధంగా అప్రతిహంగా ఈరోజు ఆయన జైత్రయాత్రను కొనసాగించి మూడు సార్లు శాసనసభ్యుడిగా ఈరోజు జగనన్న మంత్రివర్గంలో మంత్రిగా ఈరోజు అవకాశం వచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ఏ రోజు కూడా ఎక్కడా కూడా ఎవరితో కూడా విభేదాలు అనేటువంటివి లేకుండా అందరితో సాదాసీదాగా శాసనసభ్యుడి కన్నా తక్కువగా మీ అందరికీ విన్నవించుకుంటూ ఏప్రిల్ పదిహేడు తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ పోలింగ్ లో పాల్గొని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు బలపరుస్తున్నటువంటి గురుమూర్తి గారిని గెలిపించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.